దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథము పదహైదో అధ్యాయము ఎనిమిదో వచనం చదువుకుందాం. భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. ఇక్కడ రెండు రకాల ప్రార్థనల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు దేవుడు. భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయము, యథార్థవంతుల ప్రార్థన ఆయనకి ఆనందకరము. ప్రార్థన దేవునితో కనెక్ట్ అవడానికి ఒక బలమైన ఆయుధం. మనమందరము కూడా అనునిత్యము ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రార్థన మన విన్నపములను దేవునికి విన్నవించుకోవడము, అదే రీతిగా మన జీవితాలలో సరైన నడిపింపు, సమాధానము, శాంతి, మన యొక్క జీవితాలలో ఏ కొదువుందో కొదువు తీర్చుకోవడానికి మనమందరము కూడా ప్రార్థనలు చేస్తూ ఉంటాం. ప్రార్థన మరి దేవునితో మాట్లాడడం. మనం మాట్లాడుతూ ఉంటే ఆయన వింటూ ఉంటాడు. విన్న దేవుడు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ప్రార్థన అనేది దేవుని ద్వారా మనకు వచ్చిన ఒక వరం. ఈ ప్రార్థనను మనము మన జీవితాలలో రెగ్యులర్గా క్రమము తప్పకుండా ప్రార్థన చేసేవారిగా ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన ద్వారా రాజ్యాలను జయించారు. ప్రార్థనల ద్వారా అద్భుతాలను చూడగలిగారు, చేయగలిగారు. మరి నీ నా ప్రార్థన ఏ రీతిగా ఉంది? మన ప్రార్థన ఏ రీతిగా ఉంటే దేవుడు దాన్ని ఆలకిస్తాడు. ఈరోజు మన ప్రార్థనలు ఏ రీతిగా ఉన్నాయి? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందామా? ఇక్కడ యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము అని రాయబడి ఉంది.
యథార్థత, సత్యముగా, అబద్ధము లేకుండా, ఏదైతే మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థించడం అని అర్థం. యథార్థ హృదయముతో ప్రార్థన చేస్తే ఆయనకది ఆనందకరమంట. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే మన ప్రార్థనలో యథార్థత లేదా, సత్యము లేదా? మనల్ని మనం ప్రశ్నించుకుందాం, పరీక్షించుకుందాం. బైబిల్ గ్రంథంలో నుండి లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదమూడవ వచనం, తొమ్మిదవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు మరి ప్రార్థనను గురించిన ప్రత్యేకతను యేసయ్య బోధిస్తూ ఉంటున్నారు. ఆయన ప్రార్థన చేసే విషయంలో ఏ రీతిగా ఉండాలని ఉపమానమును చెప్తూ ఉన్నాడు. ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీ ప్రార్థన యథార్థముగా ఉందా లేదో, నీ ప్రార్థన యథార్థముగా లేకపోయినట్టయితే ఈరోజు యథార్థమైన ప్రార్థన చేయడం మనం నేర్చుకోవాలి. కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వేషధారుల వలె, భక్తిహీనుల వలె నీ ప్రార్థన చేస్తే నీ ప్రార్థనను దేవుడు అంగీకరించాడు. కాబట్టి ఇక్కడ ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయంలోకి వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. ఇద్దరు వ్యక్తులు దేవాలయంలోకి వెళ్ళారు. దేవుణ్ణి ప్రార్థించడానికి వెళ్ళి నిలబడ్డారు. మనమందరము కూడా మందిరాలకు వెళ్తూ ఉన్నాము కదా, ప్రార్థనలు చేస్తూ ఉంటాము కదా. మన ప్రార్థనలు కూడా ఒకవేళ ఈ వ్యక్తుల్లాగా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. ఒకరు పరిసయ్యుడు, ఇంకొక వ్యక్తి సుంకరి. పరిసయ్యుడు నిలవబడి తన ప్రార్థన ఆరంభించాడు. ఎట్లాంటి ప్రార్థన? మనుషులందరూ చూడాలని, మనుషులందరూ వినాలని, మనుషుల ఎదుట తాను ఏమైనాడో అని చెప్పుకోవడానికి ప్రార్థన చేస్తున్నాడు. నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలనైనను, ఆయన చెప్తున్నాడు, నేను దొంగ వలె కాకుండా, నేను వ్యభిచార వలె కాకుండా, ఇతరుల మనుషుల వలె కాకుండా, నా పక్కలో ఉంటున్న ఈ సుంకరిలాగా కూడా నేను కాకుండా ఉండు సుంకరి సుంకరులైనను ఉండునందునందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. వీరి ఎవ్వరిలాగా నేను లేను ప్రభువా, నీకు వందనాలు. ఆయన తన ప్రార్థనలో తానే గొప్పవాడని చెప్పుకుంటూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయొచ్చు. ఇదిగో నా ప్రార్థన, నేను వారానికి రెండు రోజులు ఉపవాసం ఉంటున్నాను, నా సంపద అంతటిలో పదియో భాగం చెల్లిస్తూ ఉన్నానని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ ప్రార్థన యథార్థమైన ప్రార్థన కాదు, తన హృదయంలో నుండి వచ్చిన ప్రార్థన కాదు. ఈ ప్రార్థన అలవాటు రకమైన ప్రార్థన. నలుగురిలో తన గొప్పతనాన్ని చెప్పుకుంటూ ఉన్నాడు. నేను ఇంతటి వాడను, నేను నేను వీళ్ళ ఈ యొక్క వ్యక్తిలాగా కాదు, నేను నేను మంచివాడను అని తను తాను సమర్థించుకొని చేస్తున్న ప్రార్థన. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు భక్తిపరమైన కార్యక్రమాలు ఎన్ని చేశాడో అవన్నీ చెప్తున్నాడు. ఏమని? వారమునకు రెండు రోజులు ఉపవాసం ఉంటున్నాను, ఉపవాసం చేస్తూ ఉన్నాను, నా యొక్క ఆదాయంలో పదవ భాగమును నేను దేవునికి క్రమంగా ఇస్తూ ఉంటున్నాను అని తన భక్తి జీవితాన్ని ఎత్తి చూపిస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఆయన ఒక లిస్టు చదువుకుంటూ వచ్చాడు కదా. మరి దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవేమైనావో అది దేవునికి తెలుసు. నువ్వే స్థితిలో ఉన్నావో దేవునికి తెలుసు. నువ్వే పరిస్థితుల్లో ఉన్నావో దేవునికి తెలుసు. ఆయన చూచుచున్న దేవుడు. ఈరోజు ఈ పరిసయ్యుడు ధర్మకార్యములు చేస్తున్న వ్యక్తి, అప్పటి కాలంలో ఒక సువార్థికుని స్థానంలో ఉన్న వ్యక్తి, ఒక ఆధ్యాత్మికమైన జీవిస్త జీవితాన్ని జీవిస్తున్న వ్యక్తి ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. మరి అక్కడ పక్కన నిలబడిన ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు కదా, సుంకరి. ఆయన ఏ రీతిగా ఉన్నాడు? ఆయన దూరంగా నిలబడి ఆకాశము వైపు కన్నులెత్తుటకు కూడా ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించుమని పలికెను. ప్రార్థనలో ఎంత వ్యత్యాసం ఉంది కదా. ఎక్కడ కూడా తను ఏమైనాడో చెప్పుకుంటున్నాడు. ఒకటే అంటున్నాడు, ప్రభువా నేను పాపిని, నేను పాపము చేశాను, నా నేను పాపిని ప్రభువా, నేను ఒప్పుకుంటున్నాను నీ సన్నిధిలో, నా పాపాల నుండి నన్ను మన్నించి నన్ను కరుణించవా ప్రభువా అని తన యొక్క కన్నులు పైకెత్తడానికి కూడా ధైర్యము చాలక తల దించుకొని తగ్గించుకొని ఆయన కన్నీరు కారుస్తూ దేవుని ఎదుట యథార్థమైన హృదయముతో యథార్థముగా ప్రార్థన చేస్తున్నాడు. తన స్థితి ఏమైందో అది దేవుని దగ్గర ఆయన మొరపెట్టుకుంటూ ఉన్నాడు.
దేవా నన్ను కనికరించయ్యా, నేను నాలో మంచి లేదు, నేను పాపముతో నిండిన వాడను, నేను మోసము చేశాను, నేను అబద్ధమాడాను, నేను వ్యభిచరించాను, నైనా నాలో ఏ మంచి లేదు, నేను పాపిని ప్రభువా, నన్ను కరుణించు. నువ్వొక్కడే కరుణించగలిగిన దేవుడు. ఇదిగో నేను నేను నా హృదయంలో దాచుకోవడం లేదు ప్రభువా, నీ దగ్గర నేను ఒప్పుకుంటున్నానని ఆయన దేవుని సన్నిధిలో యథార్థ హృదయము గలవాడై యథార్థముగా ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు ఆయన గురించి చెప్తాడు, అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను. నీతిమంతుడిగా సుంకరి తీర్చబడ్డాడు. ఎందుకో తెలుసా? ఆయన యథార్థంగా ఏది కప్పిపుచ్చుకోకుండా దేవుని ఎదుట తాను ఏమైనాడో ఒప్పుకున్నాడు. దేవుడు ఈ వ్యక్తిని యథార్థుడు అని చెప్పడం లేదు, కానీ ఈ వ్యక్తి యొక్క ప్రార్థన యథార్థవంతమైనది, యథార్థముతో ప్రార్థన చేశాడు. ఈరోజు మనము యథార్థవంతులము కాదు, కానీ మన ప్రార్థన యథార్థముగా ఉండాలి. అందుకే సామెతల గ్రంథము పదైదో అధ్యాయములో మనం చదువుకున్నాము కదా, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. ఈరోజు యథార్థమైన జీవితము మనము జీవించాలి. మనము యథార్థవంతులుగా మారాలి. ఉన్నది ఉన్నట్టుగానే యథార్థముగా దేవుని సన్నిధిలో మనము యథార్థముగా ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సుంకరి ప్రార్థనలో మనము విరిగిన నలిగిన హృదయము చూడగలుగుతున్నాం. పాపము నుండి దూరము దూరంగా వచ్చేయాలని ఆయన చూస్తూ ఉంటున్నాడు. ఆయన నిరీక్షణతో అన్నీ కోల్పోయి, ఇదిగో దేవుడు ఉన్నాడని, దేవుడు నన్ను కరుణిస్తాడని, దేవుడు నాకు సహాయము చేస్తాడని దేవుని సన్నిధికి నిరీక్షణతో వచ్చిన వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఎంతమంది మన ప్రార్థనలు మనం పరీక్షించుకుంటే ఈ రీతిగా ఉన్నాయి? ఎన్నిసార్లు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఇతరుల గురించి అవమానకరంగా ప్రార్థన చేస్తున్నాం, ఇతరుల్ని పోల్చుకుంటున్నాం, ఇతరుల గురించి ఏ రీతిగా మనం ప్రార్థన చేస్తున్నాం? ఈరోజు మనము కూడా దేవుని బిడ్డలై మనము కూడా పాటల్లోనూ ప్రార్థనలోనూ బోధించే విషయంలో మనం ఉన్నాము, ఎన్నో రకాలుగా మనం వెళ్తున్నాం. కానీ దేవుడు యథార్థవంతుల ప్రార్థనను ఆలకిస్తాడు. ఆయన ఆ ప్రార్థన ద్వారా ఆనందపడతాడు. అవును, ఈరోజు నేను నువ్వు యథార్థమైన హృదయము కలిగి మన ప్రార్థన యథార్థవంతమై ఆయన సన్నిధిలో మన తప్పులను ఒప్పుకుంటూ ఆయన ఎదుట నీతిమంతులుగా మనము ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, తన్ను తాను తగ్గించుకొనివాడు హెచ్చింపబడతాడు, తన్ను తాను హెచ్చించుకొనివాడు తగ్గింపబడతాడు. సుంకరి దేవుని ఎదుట తన్ను తాను తగ్గించుకొని తన తప్పులను ఒప్పుకున్నాడు. దేవుడు అతన్ని అతని ప్రార్థనను యథార్థవంతమైన ప్రార్థన, నీతి అయిన ప్రార్థన అని ఆయన దానిని అంగీకరించాడు. కానీ పరిసయ్యుడు తన్ను తాను హెచ్చించుకున్నాడు, గొప్పలు చెప్పుకున్నాడు, తానే సమస్తమును చేస్తున్నాడని గర్వము కలిగిన వ్యక్తిగా అతని యొక్క భక్తిపరమైన జీవితాన్ని ప్రకటన చేస్తున్నాడు. కానీ అంతరంగంలో యథార్థత లేదు, తగ్గింపు లేదు. నా ప్రియమైన వాళ్ళారా, మరి ఈరోజు నీ నా జీవితం ఏ రీతిగా ఉంది? మన ప్రార్థనను దేవుడు అంగీకరిస్తున్నాడా? మన ప్రార్థన ద్వారా దేవుడు ఆనందిస్తున్నాడా? అది ఆయనకు ఆనందకరంగా ఉందా? ఒక్కసారి మనం మనల్ని పరీక్షించుకొని ఉదయకాలమున దేవుని సన్నిధిలో, దేవా నా ప్రార్థన జీవితాన్ని మార్చు ప్రభువా, ఒకవేళ నేను తెలిసి తెలియక నేను ఆ పరిసయ్యుని వల్లే ప్రార్థన చేశానేమో, దయతో నన్ను మన్నించు. తగ్గింపు ప్రార్థన, తగ్గించుకొని బ్రతకడము నాకు నేర్పించు ప్రభువా అని దేవుని అడుగుదాం. దేవుడు కృప చూపే దేవుడు, కనికరము చూపే దేవుడు. దేవుడు ప్రతి సమయంలో మన ప్రతి ప్రార్థనను ఆలకించే దేవుడైనాడు. ఎప్పుడైతే మన ప్రార్థన యథార్థముగా ఉంటుందో ఆ ప్రార్థనను ఆయన ఆలకించి ఆనందపడతాడు. ఎందుకంటే మనం ఏది దాచిపెట్టకుండా సమస్తాన్ని ఆయనతో సత్యముగా మాట్లాడుతున్నాం కాబట్టి అటువంటి ప్రార్థనలు మనం చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన యథార్థవంతుల ప్రార్థనను విని ఆలకించి ఆనందపడే దేవుడు. నువ్వు యథార్థముగా ప్రార్థిస్తున్నావా లేదో ఈరోజు ఒక్కసారి పరీక్షించుకో. ఎవరి వలె ఉన్నావు? పరిసయ్యుని వలె ఉన్నావా? సుంకరి వలె ఉన్నావా? ఒకవేళ పరిసయ్యుని వలె ఉంటే మారాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు.
యథార్థవంతుల ప్రార్థనను ఆయన ఆలకించి ఆనందపడే దేవుడు. ఈరోజు మన ప్రార్థన ఎందు మన ప్రార్థన ఆలకించి ఆనందపరిచే రీతిలో ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేస్తామా? ఏ అర్హత లేదు, ఏ యోగ్యత లేదు, ఏ మంచి లేని మనలను దేవుడు ప్రేమించాడు కదా. ప్రేమించిన దేవుడు మనకు సహాయం చేస్తూ నడిపిస్తున్నాడు కదా. ఆయన ప్రార్థ ఆయన సన్నిధిలో ఆయనతో మాట్లాడటానికి మనం ఆయన ముందే అన్ని అన్ని చూచుచున్న దేవుని ఎదుట మనం ఎందుకు వేషధారుల వలె నటించాలి? యథార్థ హృదయము కలిగిన వారై యథార్థవంతమైన ప్రార్థన మనం చేసినప్పుడు మన జీవితాలు దీవెనకరంగా మార్చబడతాయి. కాబట్టి ఉదయకాలమున వాక్యం వింటున్న మీ అందరూ అందరూ కూడా సుంకరి వలె మనము కూడా తగ్గించుకొని దేవుని సన్నిధిలో మన పాపాలను ఒప్పుకొని దేవా నన్ను క్షమించమని అడిగినప్పుడు దేవుడు మన పాపాలను క్షమించి మన ప్రార్థనకు జవాబునిచ్చే దేవుడు అంటున్నాడు. ఒకవేళ ఈరోజు నీ ప్రార్థనలకు జవాబులు రావడం లేదు అంటే నీ ప్రార్థనలు యథార్థమైన ప్రార్థనలు కాదు కాబట్టి నీకు జవాబు రావడం లేదు. కాబట్టి ఈరోజు విరిగి నలిగిన హృదయంతో దేవుని సన్నిధిలో మన తప్పులను ఒప్పుకొని దేవా నన్ను క్షమించు ప్రభువా, నా ప్రార్థన ఆలకించు ప్రభువా అని దేవుని పాదములు పట్టుకున్నప్పుడు మాత్రమే దేవుడు కార్యాన్ని చేయగలుగుతాడు. కాబట్టి నీవు దేవుని వైపుకు తిరుగు, నీ ప్రార్థనా విధమును మార్చు. నీ జీవితంలో నువ్వు యథార్థవంతుడిగా నీతివంతుడిగా నువ్వు నిలబడిపోతావు. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు. ఈరోజు మా ప్రార్థన ఏ రీతిగా ఉందో నైనా నీతో రోజు మాట్లాడుతున్నాం, రోజు సహవాసం చేస్తున్నాం. నువ్వు మేము మాట్లాడితే నువ్వు వింటున్నావు అనుకున్నాం ప్రభువా, కానీ మా ప్రార్థన యథార్థమైన ప్రార్థన కాదు కాబట్టి అది నీకు ఆనందకరము కాదు. నైనా యథార్థత లేదు, నైనా ప్రతిదీ నటనే అయ్యా. నీతో కూడా మేము వేషధారుల వలె నీ దగ్గర మేము ప్రార్థిస్తుంటున్నాం. మమ్మల్ని క్షమించి మీ రక్తంతో కడుగు. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరమని సామెతల గ్రంథం పదహైదు ఎనిమిదిలో చెప్తుంది ప్రభువా. మా ప్రార్థన ద్వారా మీరు ఆనందపడతారని మాకు ఈరోజే తెలిసిందయ్యా ప్రభువా. మాకు సహాయం చేసి యథార్థవంతులుగా యథార్థముగా ప్రార్థన చేయడము మాకు నేర్పించు పరిశుద్ధాత్మ దేవుడా. మాలో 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 మాతో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడా మాకు నేర్పించు ప్రభువా. వేషధారుల వలె మేము ప్రార్థన చేయక యథార్థముగా యథార్థ హృదయము కలిగిన వారిగా నీ సన్నిధిలో నీతిమంతులుగా మేము ప్రార్థన చేయడానికి మాకు సహాయము చేసి పెట్టమని బలపరచమని యేసు నామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్.